Hi friends, welcome to Vani Ruchulu. Rajasthan dal gravy తయారు చేసుకోవడం ఇది అచ్చం రాజస్థాన్ స్టైల్లో, దాబా స్టైల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి ఇది చపాతీలకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చేసుకునే పప్పుకి రాజస్థాన్ స్టైల్లో చేసే పప్పుకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పుని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసి వాటర్ తోటి ఒక టూ టైమ్స్ బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్నాక ఇందులోని వాటర్ అంతా కూడా పక్కకు వంపేసుకొని మరొకసారి గిన్నెలోకి వాటర్ యాడ్ చేసుకొని పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత నానబెట్టుకున్నటువంటి పప్పుని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని అలాగే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని పప్పు ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదనే ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనము మూత తీసి చూస్తే కనుక పప్పు అనేది మనకి మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉడుకుంటుంది. ఇలా ఉడికించుకున్నటువంటి పప్పుని మనం పప్పు కర్రతో కాకుండా గరిటెతో ఈ విధంగా పలుకుగా మెదుపుకోవాలి. మరి మెత్తగా మెదుపుకోకూడదండి. ఇలా పలుకుగా మెదుపుకొని పక్కన పెట్టుకొని పోపు కోసం ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని అందులోకి పావు టీ స్పూన్ జీలకర్రని అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఒక బిర్యానీ ఆకుని అలాగే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అలాగే జావిత్రి కొద్దిగా యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ ఇంచు అల్లం ముక్కని కట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు నెయ్యిలో బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకొని అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి అలాగే ఒకటి కట్ చేసిన టమాటాని వన్ టీ స్పూన్ కారం అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని టమాటా అనేది బాగా మెత్తబడేంత వరకు నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి రెండు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చిని యాడ్ చేసుకుని ఒకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందే గరిటెతోటి మెదిపి పెట్టుకున్నటువంటి పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దీంట్లోకి చివర్లో కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకున్నది యాడ్ చేసి మొత్తం గరిటెతోటి కలిసే విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి పప్పుని హై ఫ్లేమ్ మీదనే మనం ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మనకి పప్పు అనేది కొంచెం దగ్గరకు పడి చిక్కబడుతుంది. ఇంతేనండి రాజస్థాన్ స్టైల్లో దాల్ గ్రేవీని వేడివేడిగా చపాతీలోకి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి. చివరిలో నెయ్యితోటి సర్వ్ చేసుకోండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.